ఎల్బీ నగర్లోని జీసస్ గ్రేస్ చర్చ్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు, నూతన సంవత్సర వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా దైవజనులకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జీసస్ గ్రేస్ చర్చ్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు బిషప్ డాక్టర్ ఎంఎస్ దయానంద్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఇదే విధంగా నూతన సంవత్సర వేడుకలు, క్రిస్మస్ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తామన్నారు. నూతన ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పారదర్శకంగా అందరికీ అమలయ్యే విధంగా ఆ యేసుక్రీస్తుకు ప్రార్థనలు చేస్తామన్నారు. నూతన ప్రభుత్వం కొరకు, ఆ నాయకుల కొరకు ప్రార్థనలు చేశామని తెలిపారు. ఆ కరుణామయుడు ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు, దైవ సేవకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు నామమున శుభవందనాలు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు. జీసస్ గ్రేస్ చర్చ్ మినిస్ట్రీస్ LB Nagar pastors prayer fellowship తరపున క్రిస్మస్ యొక్క ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నూతన ప్రభుత్వానికి దేవుని ఆశీస్సులు, నూతన సీఎం గారికి దేవుని ఆశీస్సులు, నూతన మంత్రులందరికీ దేవుని ఆశీస్సులు ఉండాలని క్రైస్తవ సంస్థలన్నీ కూడా గత కొన్ని సంవత్సరాలుగా ప్రార్థన చేస్తూ వస్తున్న ప్రార్థన ప్రతిఫలము దేవుడు మార్పును తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో మంచి ముఖ్యమంత్రి గారిని మాకు ఏర్పాటు చేసినందుకు దేవుని నామానికి మహిమ కలుగును గాక. ముఖ్యమంత్రి గారికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఆయన మంచి పనులు చేయాలని, వాళ్ళు వాగ్దానాలు చేసిన ఈ మాటలన్నీ కూడా నెరవేర్చాలని క్రైస్తవ సంస్థలన్నీ కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి ఆరోగ్యం కోసము, రేవంత్ రెడ్డి గారి కుటుంబం కోసము, వారి చేతికున్న మనుషుల మంత్రులందరి కోసము ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి అలాగే క్రిస్మస్ సందర్భంగా ప్రతి సంవత్సరము మరి ఇంతకుముందున్న ప్రభుత్వము, మాజీ ముఖ్యమంత్రులు చంద్రశేఖరరావు గారు, వారి యొక్క మంత్రులందరూ అందరూ కలిసి క్రైస్తవుల పక్షమున ప్రేమ కలిగి వారు ఇచ్చిన ఆ దుస్తులు కానీ, ఫీస్ట్ కానీ, మరి డబ్బులు కానీ వారు ఇచ్చిన దానికి బట్టి దేవునికి వందనాలు. తిరిగి వారు ఈ సంవత్సరం కూడా మనందరి క్రైస్తవులను ప్రేమించి పేదవారికి బట్టలు, అలాగే కొంతమందికి భోజనాల కొరకు ఆర్థికంగా సహకరించినందుకు రేవంత్ రెడ్డి గారికి, వారి మంత్రివర్గానికి, నూతన ప్రభుత్వానికి క్రైస్తవ సోదరులందరూ కూడా, పాస్టర్లందరూ కూడా, బిషప్స్ అందరూ కూడా వారికి వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే మరి నూతన సంవత్సరము రాబోతుంది. ఈ నూతన సంవత్సరములో నూతన ఆశీర్వాదాలు, నూతన దీవెన, నూతన కృప, నూతన బలంతో, నూతన జ్ఞానముతో నూతన ప్రభుత్వం ముందుకు సాగాలని, ప్రభుత్వ పథకాలన్నీ కూడా అందరికీ అందాలని, ప్రభుత్వం తలపెట్టిన ప్రతి పథకానికి కావలసిన వనరులు కూడా దేవుడు సమకూర్చాలని, ఈ 5 సంవత్సరాలు మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రాన్ని ఏలడానికి మంత్రులందరూ ఐక్యత కలిగి, ఎమ్మెల్యేలు ఐక్యత కలిగి రాబో దినాల్లో జరగబో ఎంపీ ఎలక్షన్లు కూడా కలిసికట్టుగా పనిచేసి దేశ భవిష్యత్తు కొరకు ముందుకు సాగాలని తెలియపరుస్తున్నాం. మేము ఎల్బీ నగర్ ప్రాంతంలో ఉంటాం. నా పేరు arch bishop MS Dayanand, జీసస్ గ్రేస్ చర్చ్ ministry founder president ఉన్నాను. అలాగే ఎల్బీ నగర్ ప్రాంతంలో పాస్టర్ ఫెలోషిప్ ప్రెసిడెంట్గా ఉన్నాను. కాబట్టి మీడియా ద్వారా మీ ముందుకు రావడానికి, మీ అందరికీ ఇలాంటి శుభాకాంక్షలు తెలియజేయడానికి మీడియా వారికి ప్రత్యేకతగా వందనాలు చెల్లిస్తున్నాను. ఏ పని ఉన్నా కూడా ఏదైనా చేసినప్పుడు మాకు మీడియా సహకరిస్తారు. కాబట్టి రాబోయే దినాల్లో ఈ నూతన ప్రభుత్వంతో మేము కలిసి పనిచేస్తాం, వారు మాకు సహకారంగా ఉంటారు. కాబట్టి ఈ పథకాలన్నీ కూడా మరి దిగ్విజయంగా అందరికీ అందేలాగా చూడాలని మరొకసారి ప్రభుపేట తెలియజేస్తున్నాం. మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆశీస్సులు, దీవెనలు, ఆరోగ్యము, ఆయుష్ ఇవ్వాలని మేము ఎల్లప్పుడూ క్రైస్తవ బిడ్డలు ప్రార్థన చేస్తాం. కాబట్టి అట్టి ప్రార్థన ఎల్లప్పుడూ ఉంటుందని మన నూతన ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారికి, మంత్రులందరికీ ఉంటుందని మరొకసారి తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ దేవునికి మహిమ కలుగును గాక. Happy new year. దేవుడు మనందరినీ దీవించును గాక. God bless you.